Hi hello, welcome to GR TV. సహనం కోల్పోయా, క్షమించండి పివి ఆనంద్ పోస్ట్. జాతీయ మీడియాను ఉద్దేశించి తాను చేసిన వ్యాఖ్యలకు గాను హైదరాబాద్ పోలీస్ కమిషనర్ పివి ఆనంద్ క్షమాపణలు చెప్పారు. sandhya theatre ఘటనపై నిర్వహించిన ప్రెస్ మీట్లో రెచ్చగొట్టే ప్రశ్నలు వేయడంతో తాను సహనం కోల్పోయానని చెప్పారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా క్షమాపణలు చెబుతూ ట్వీట్ పెట్టారు. sandhya theatre వద్ద తొక్కిసలాట ఘటనపై నిజానిజాలను వెల్లడించేందుకు ఆదివారం ప్రెస్ మీట్ నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ రోజు థియేటర్ వద్ద ఏం జరిగిందో తెలిపే వీడియోలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా మీడియా అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానాలు ఇచ్చారు. ఈ క్రమంలో నేషనల్ మీడియాను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. sandhya theatre ఘటనకు జాతీయ మీడియా మద్దతు ఇస్తుందంటూ వ్యాఖ్యానించారు. సిపి వ్యాఖ్యలను జర్నలిస్టులు తీవ్రంగా తప్పుబట్టారు. ఈ నేపథ్యంలో తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నట్లు ఆయన ఎక్స్లో పోస్టు పెట్టారు. రెచ్చగొట్టే ప్రశ్నలు వేయడంతో సహనం కోల్పోయినట్లు వివరణ ఇచ్చారు. ఆ సమయంలో తాను కాస్త సంయమనం పాటించాల్సి ఉంది అని అన్నారు. తాను చేసింది పొరపాటుగా గుర్తించి నేషనల్ మీడియాపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నట్లు తెలిపారు. ఈ మేరకు క్షమాపణలు చెప్పారు. సిపి పోస్ట్ ప్రస్తుతం వైరల్గా మారింది.
అని చచ్చిపోతారా?
I was there, sir. I was there in
And still you're supporting.
No, I'm forgetting about that, sir.
Yeah, I know national media, how it has behaved.
Ayyo, no, sir. Sir, we had done an elaborate story.
All bought over, totally bought over.
No.
Huh?
Ayyo, absolutely.
No shame. Bought over. I am telling you this. Yes. Please go ahead.
Sir, we have done an elaborate story on this transgender.
That's my understanding of your behavior. Not your.
We have done an elaborate story on this transgender initiative you have done. Just tell us about that initiative so that we complete.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.